జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. కర్మ సన్యాస యోగంలో ఉన్నాం. పదమూడవ శ్లోకం. మనసు గురించి, దేహం గురించి, దేహి గురించి చెప్పారు కృష్ణ పరమాత్మ. సంశయాత్మకం లేని మనసు, నేర్పు కలిగిన మనసు, నైపుణ్యం కలిగిన మనసు. అంటే చేసే పనిలో ఏ పని అయితే చేస్తున్నామో ఆ పనిలో సంశయాత్మకం ఉండకూడదు, నేర్పరితనం అయి కలిగి ఉండాలి, నైపుణ్యం కలిగి ఉండాలి. ఇలా ఉంటే దానికి సుఖం వశమవుతుంది. సర్వకర్మాణి మనస సన్యస్తం అస్తే సుఖం వసి అన్నారు. మరి సన్యస్తం అంటే దాని అర్థమే నేర్పరితనం కలిగి ఉండటం. ఈ విషయం మనకు ఎలా తెలిసింది అంటే ఆరవ అధ్యాయం మొదటి శ్లోకంలో చెప్పారు. ఏది సన్యాసం కాదో చెప్పారు. వివిధ రకాల హోమాలు ఉంటాయి, అగ్నికార్యాలు, భోజనం చేయటం కానించి వంట వండుకోవడం వరకు చాలా విషయాలు ఉంటాయి. అన్నీ కూడా అగ్నికార్యాలు. ఈ అగ్నికార్యాలన్నింటినీ విడిచిపెట్టేసి చేసే పని మానేస్తే అది సన్యాసం కాదు అని చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. మరి సన్యాసం ఏదో చెప్తున్నారు. తం విద్ధి పాండవ ఎం సన్యాసం ఇది, ఏదైతే సన్యాసం అది యోగం, తం విద్ధి పాండవ, అది యోగం అని తెలుసుకో అంటున్నారు. మరి యోగం అంటే నేర్పరితనం. ఆ రెండవ అధ్యాయం యాభైవ శ్లోకంలో ఉంది, కర్మ సుకౌశలం యోగం అని. నేర్పుగా పనిచేయటమే యోగం. సో ఇక్కడ సర్వకర్మాణి మనస, ప్రతి పనిలోనూ కూడా ఓ మనస సన్యాస్తం అంటే నేర్పుగా పని చేయగలిగి ఉండి సంశయాత్మకుడు కాకుండా ఉంటే సుఖం నీ వశం అవుతుంది అని చెప్పారు కృష్ణ పరమాత్మ. అయితే శారదామాత అంటుంది, సంశయాత్మకం అయిన మనసు స్వర్గానికి వెళ్ళినా కానీ సుఖాన్ని పొందలేదట. సో సంశయం అనేది అంత ప్రమాదకరమైనది. దాన్ని వదిలించుకోవాలంటే పని చేయాలి, ఆ పనిలో నేర్పును సాధించాలి. అది కూడా ఎలాగంటే ఆరవ అధ్యాయం మొదటి శ్లోకంలోనే చెప్పినట్లుగా అది ఎలా వస్తుంది అంటే అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః. అనాశ్రితంగా కర్మఫలాన్ని ఆశ్రయించకుండా పని చేసుకుపోవాలి. అప్పుడు ఆ పనిలో నైపుణ్యాన్ని స్వీకరించాలి. అప్పుడే మన సుఖం మన వశం అవుతుంది అని చెప్తున్నారు. ఇది సామాన్యుడిగా మనందరికీ చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అయితే రెండవ పాదం దగ్గరికి వచ్చేటప్పటికి దేహి గురించి చెప్పారు. నవద్వారపురే దేహి, తొమ్మిది ద్వారాలు ఉన్నటువంటి ఈ శరీరం, ఈ పురం అన్నమాట, ఈ సిటీ అన్నారు దీన్ని. నవద్వారాలు ఏవి అంటే రెండు కళ్ళు, ముక్కు రంధ్రాలు రెండు, చెవులు రెండు, తర్వాత నోరు, జననేంద్రియం, పాయువు. ఈ తొమ్మిది ద్వారాలు ఉన్నటువంటి ఈ శరీరం అనే ఈ పురంలో దేహి ఉంటాడు. ఆ దేహి నైవ కుర్వన్ న కారయన్, అతను పని చేసేవాడు కాదు, అలాగని పనికి కారకుడు కూడా కాదు. కానీ దేహి అతను. ఈ దేహి కేవలం సాక్షిగా మాత్రమే ఉంటాడు. ఈ పురానికి అతను అధినేత. అతను ఏం చేస్తాడంటే ఫస్ట్ మొట్టమొదట పుట్టినప్పుడు ఏడవ నెలలో పెద్దలు చెప్తారు, ఏడవ నెలలో ఈ మనసుని పంచ జ్ఞానేంద్రియాలని శరీరంలో విడిచిపెడతారంట. శరీరం శిథిలమైనప్పుడు వెనక తీసుకుంటారు. అలా వెనక తీసుకున్నప్పుడే మనం భయపడతాం, అదే మృత్యు భయం. దానికన్నా ముందే సమాధి స్థితిని పొంది ఈ వీటిలన్నిటిని కూడా ఈ మనసుని ఆయనకి సరెండర్ చేస్తే, దేహి దేహికి ఈ సాక్షికి సరెండర్ చేసేస్తే అప్పుడు మృత్యు భయం పోతుంది, భయం పోతుంది. ఈ దేహి తను తాను దర్శిస్తాడు, దర్శిస్తే మృత్యు భయం పోయినట్టే. అయితే ఇక్కడ ఇందులో చెప్పిన ప్రకారంగా ఈ దేహి నా కుర్వ నైవ కుర్వన్ న కార్యన్, అతను కారణము కాదు, పని చెయ్యడు, కేవలం సాక్షి మాత్రమే. ఇంతవరకు ఈ శ్లోకంలో మనం అర్థం చేసుకున్నాం. అయితే పని చేసేది మనసు, ఆ పనిని అనుభవించేది మనసు, పాపపుణ్యాలన్నీ ఆ మనసు దగ్గరే ఉంటాయి. ఆ పనిని చేయటానికి ఎవరు ప్రోత్సహిస్తున్నారు? అన్ని మనసులు ఒకటే రకంగా ఎందుకు లేవు, భిన్నంగా ఎందుకు ప్రవర్తిస్తున్నాయి? ఈ విషయాల్ని, ఈ డేటాకు సంబంధించిన విషయాలన్నింటిని కూడా వచ్చే శ్లోకంలో చర్చించుకుందాం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఇది ప్రవచనం కాదండి, ఇది సత్సంగం. ఓ సామాన్యుడిగా గీతను చదివే ప్రయత్నంలో నాకేంటి అని అన్న కాన్సెప్ట్లో నేను గీతను చదివాను. నాకేంటి ఉపయోగం అన్న దాంట్లో నాకు అర్థమైంది. నేను మీతో సత్సంగం చేస్తున్నాను కాబట్టి అర్థం చేసుకోండి. ఈ శ్లోకం ప్రకారంగా మనం పని చేయటమే ప్రయారిటీ. ఆ పని కూడా నేర్పరితనంగా చేయాలి, అనాశ్రితంగా చేయాలి, అనాశ్రిత కర్మఫలంగా చేయాలి అనేది ఇంతవరకు జరిగిన శ్లోకాలన్నింటి యొక్క ముఖ్య సారాంశం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.